Hi viewers, welcome to our channel. Cine వినీలాకాశంలో ఓ మెరుపు మెరిసి మాయమైన అద్భుత తార సౌందర్య. అందం కూడా అసూయ పడేంత అందం ఆమె సొంతం. అందం, అభినయం రెండూ కలిసిన నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. జూనియర్ సావిత్రిగా చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఎందరో అగ్ర హీరోల సరసన నటించారు. చక్కటి అభినయంతో వెండితెర ప్రేక్షకులను ఎంతగా ప్రభావితం చేయొచ్చో ఆవిడ మరోసారి నిరూపించారు. పన్నెండేళ్ల సినీ ప్రయాణంలో నూట ఇరవైకి పైగా చిత్రాలు చేసి ప్రేక్షకుల మనసులో చెక్కు చెదరని స్థానం సంపాదించుకున్నారు సౌందర్య. అందరి పిల్లగా చేయాలన్నా, బాధ్యత గల భార్యగా ప్రవర్తించాలన్నా, కంటతడి పెట్టించే సెంటిమెంట్ పండించాలన్నా ఏ పాత్రలోనైనా ఇట్టే పరకాయ ప్రవేశం చేయగలదు సౌందర్య. తన అందంతో, అభినయంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ప్రశాంతంగా సాగుతున్నటువంటి జీవితం ఒక హెలికాప్టర్ ప్రమాదంతో పూర్తిగా మారిపోయింది. అందాల తార తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. ఆమె ప్రయాణం అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఏప్రిల్ పదిహేడు రెండు వేల నాలుగవ సంవత్సరంలో హెలికాప్టర్ ప్రమాదంలో ఆమె మనందరినీ విడిచి వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగింది? ఎక్కడికి వెళ్తుంటే ప్రమాదం జరిగింది? ఇది నిజంగా ప్రమాదమేనా లేక ఎవరైనా చేశారా అని రకరకాల సందేహాలున్నాయి. వాటిని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అది ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల నాలుగు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎన్నికల హడావిడి. బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి. టీఆర్ఎస్, కాంగ్రెస్ పొత్తుతో ఎన్నికల బరిలో దిగాయి. అధికారం కోసం అన్ని పార్టీలు సినిమా స్టార్స్తో ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా సిహెచ్ విద్యాసాగర్ రావు పోటీ చేస్తున్నారు. ఆయనకు మద్దతుగా సినీ నటి సౌందర్య ప్రచారం చేయాలని అధిష్టానం నిర్ణయించింది. సౌందర్య అసలు పేరు సౌమ్య. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో చిత్రాలలో నటించారు. అగ్ర కథానాయకులతో నటించి ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. రెండు వేల నాలుగు ఏప్రిల్కి ముందే బీజేపీలో చేరారు. ఏప్రిల్ పద్నాలుగు శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ వెళ్దామని ఆవిడ నిర్ణయించుకున్నారు. సౌందర్య, ఆమె అన్నయ్య అమర్నాథ్, వదిన నిర్మల, మేనకోడలు, తన అన్నయ్య బాల్య స్నేహితుడు కదం రమేష్ వీళ్ళందరూ కూడా బెంగళూరులో కారులో బయలుదేరారు. ఎంతో సరదాగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. అలా మాట్లాడుకుంటూ వారు చేరుకోవాల్సిన గమ్యస్థానం రానే వచ్చింది. అది బెంగళూరులోని జకూర్ విమానాశ్రయం. వీళ్ళు ప్రయాణించడానికి కాస్త దూరంలోనే శాస్త్ర వన్ ఎయిటీ హెలికాప్టర్ సిద్ధంగా ఉంది. జాగ్రత్త అండి, త్వరగా వచ్చేయండి అని నిర్మల తన భర్తకు చెప్పింది. అప్పటి వరకు తన దగ్గర ఉన్నటువంటి తన మేనకోడల్ని వదినకు ఇచ్చింది సౌందర్య. వెళ్ళొస్తా అని అందరికీ చెప్పి ముందుకు నడిచింది సౌందర్య. అమర్నాథ్, రమేష్ హెలికాప్టర్ ఎక్కారు. వెనక్కి తిరిగి అందరికీ టాటా చెప్తూ సౌందర్య గారు కూడా హెలికాప్టర్ ఎక్కారు. పైలట్ అందరినీ సీట్ బెల్ట్ పెట్టుకోమని నిర్దేశించారు. డోర్ క్లోజ్ చేశాడు. ఆ వెంటనే పైలట్ ఇంజిన్ స్టార్ట్ చేశారు. నెమ్మది నెమ్మదిగా హెలికాప్టర్ ఫ్యాన్ రెట్టింపు వేగంతో తిరుగుతుంది. ఒక్కసారిగా హెలికాప్టర్ యాభై నుంచి అరవై అడుగుల ఎత్తుకు లేచింది. వీడ్కోలు చెప్పడానికి వచ్చిన వారు కార్ దగ్గరికి వెళ్ళిపోయారు. హెలికాప్టర్ తన చుట్టూ తాను రెండు మూడు రౌండ్లు తిరిగింది. హెలికాప్టర్లో పైలట్ వేగం పెంచాలి. అంతలోనే అదుపు తప్పిన హెలికాప్టర్ అంతే వేగంగా ముందుకు దూసుకువెళ్లి కింద పడడం ప్రారంభమైంది. ఏమైందని హెలికాప్టర్లో వాళ్ళందరూ ప్రశ్నించారు. అతను తిరిగి సమాధానం చెప్పేలోపే జరగాల్సిన ప్రమాదం జరిగిపోయింది.
రన్వే మీద నుంచి లేచిన మూడు నిమిషాల్లోనే హెలికాప్టర్ పెద్ద శబ్దంతో నేల కొరిగింది, కింద పడింది. అసలేం జరిగింది? అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికీ అర్థం కాలేదు. బెంగళూరు విమానాశ్రయానికి దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయం విశ్వవిద్యాలయం ప్రాంగణంలో పడింది. అక్కడ ఉన్న వారికి ఏం అర్థం కాలేదు. ఇంటికి వెళ్లాలనుకున్న కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అందరిలోనూ ఉత్కంఠ రేగింది. విమానంలో నుంచి కాపాడండి అంటూ ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. విమానయాన సిబ్బంది కాపాడడానికి పరుగులు తీశారు. హెలికాప్టర్ని సమీపించిన సిబ్బంది హెలికాప్టర్ డోర్లను పగలగొట్టేందుకు ప్రయత్నించారు. కానీ అంతలోనే హెలికాప్టర్లో నుంచి మంటలు చెలరేగాయి. అప్పటికీ సౌందర్య గారి చీరకొంగు మంటలు అంటుకొని ఉండడాన్ని వారు గమనించారు. దానిలోని వారిని కాపాడాలని వారు ఎంతగానో ప్రయత్నించారు. అంతలోనే మరోసారి హెలికాప్టర్ నుంచి పెద్ద శబ్దం వచ్చి పెద్ద పెద్ద మంటలు చెలరేగాయి. సాయం చేద్దామని వెళ్ళిన సిబ్బంది కూడా చెల్లా చెదురుగా పడిపోయారు. వారికి తీవ్రమైన గాయాలయ్యాయి. కొంతమంది సిబ్బంది మంటలు ఆర్పడానికి ప్రయత్నించారు. మంటలపైన ఇసుక చల్లారు. అయినా మంటలు అదుపులోకి రాలేదు. అంత ఎత్తు నుండి హెలికాప్టర్ పడడంతో హెలికాప్టర్ ఐదు అడుగుల లోతుకి భూమిలోకి కుంగిపోయింది. ఈ ప్రమాదంలో హెలికాప్టర్లో ఉన్న నలుగురు మృతదేహాలు హెలికాప్టర్లోని భాగాలతో అతుకుపోయాయి. ప్రమాదం జరిగిన ముప్పై నిమిషాల తర్వాత మంటలు ఆర్పారు. కానీ అప్పటికే జరగాల్సిన ప్రమాదం అంతా జరిగిపోయింది. నాలుగు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. తమ కళ్ళెదురుగుండా ఇంత ఘోరం జరిగినా చూస్తున్న వారు ఎవరు ఏం చేయలేకపోయారు. వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిన భర్త కళ్ళ ముందే అగ్నికి ఆహుతైపోవడం చూసి అమర్నాథ్ భార్య ఎంతగానో విలపించసాగింది. ఫోన్ ఆధారంగా సౌందర్య మృతదేహాన్ని, చెప్పు ఆధారంగా ఆమె అన్న అమర్నాథ్ మృతదేహాన్ని గుర్తించారు. మిగతా ఇద్దరిని కూడా డిఎన్ఏ పరీక్షల ఆధారంగా గుర్తించారు. అనంతరం ఆమె అంత్యక్రియలకు పెద్ద ఎత్తున అభిమానులు తరలి వెళ్లారు. బెంగళూరులోని రాజాజీ ఘాట్లో అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు అంత్యక్రియలు నిర్వహించారు. చాలా మంది సినీ రాజకీయ ప్రముఖులు అంత్యక్రియలకు హాజరయ్యారు. తన అందం, అభినయంతో ఒక వెలుగు వెలిగింది సౌందర్య. బెంగళూరులోని ఓ ప్రముఖ సంస్థలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నటువంటి జిఎస్ రఘు రెండు వేల మూడు ఏప్రిల్లో వివాహం చేసుకున్నారు. వివాహం జరిగి ఏడాది కూడా గడవక ముందే ఆవిడ మరణించారు. అన్యోన్యంగా సాగిపోతున్న వారి దాంపత్య జీవితం ఏడాది కాకముందే ముగిసిపోతుందని ఎవరు ఊహించలేదు. ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా జీవితాన్ని ప్రారంభించిన సౌందర్య తండ్రి దర్శకుడుగా, నిర్మాతగా కొన్ని చిత్రాలను నిర్మించి అర్ధాంతరంగా గుండెపోటుతో మరణించారు. తండ్రి ఆశయాలకు అనుగుణంగా చిత్ర నిర్మాణ రంగంలోనూ అడుగుపెట్టారు సౌందర్య. సౌందర్య తన అభిరుచికి అనుగుణంగా కన్నడలో ద్వీప అనే చిత్రాన్ని స్వయంగా నిర్మించి జాతీయ పురస్కారాన్ని సొంతం చేసుకున్నారు. సినీ నటిగా ఉన్నత శిఖరాలను సొంతం చేసుకున్న సౌందర్య హాలీవుడ్ సినిమాలను నిర్మించాలని అన్నారు. రాజకీయాల్లో కూడా ఒక వెలుగు వెలగాలని అనుకున్నారు. కానీ హెలికాప్టర్ ప్రమాదం కారణంగా ఆమెతో పాటే ఆమె ఆశయాలను కూడా బూడిదయ్యాయి. ఎంతో మంది అగ్ర కథానాయకుల పక్కన నటించిన సౌందర్య పద్మశ్రీ అవార్డు ఎందుకు ఇవ్వలేదు అనే అనుమానం కూడా చాలా మందిలో ఉంది. పైలట్ ప్రతి ప్రయాణానికి ముందు బరువుని తనిఖీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. బెంగళూరులో జరిగిందో లేదో అని ప్రశ్న ఇప్పుడు కూడా ఉంది. ఈ ఘటన తర్వాత ప్రైవేట్ విమానాలపైన అనేక రకాలైనటువంటి వివాదాలు తలెత్తాయి. పాత పడిపోయిన విమానాలను వాడడం వలన ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని ఆసియా పసిఫిక్ విమానయాన సిబ్బంది వెల్లడించారు. ఏదేమైనా ఒక ప్రమాదం మన అందరి అభిమాన తారని మన నుంచి దూరం చేసింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.